వద్దు సోదరులారా, మిమ్మల్ని ప్రేమించి చెబుతున్నాను. మిమ్మల్ని అవమానపరచాలనో మిమ్మల్ని కించపరచాలనో మీరు తప్పు చెప్పారని మిమ్మల్ని వేలెత్తి చూపించాలని కాదు నా ఉద్దేశం. సత్యం తెలుసుకుందాం. నిత్యుడు నిత్యుడు నిత్యుడు, యేసుప్రభు నిత్యుడు, యేసుప్రభు నిత్యుడు అని అంటున్నారే. తండ్రి నిత్యుడు, యేసుప్రభు నిత్యుడు, పరిశుద్ధాత్మ దేవుడు నిత్యుడు. యేసుప్రభు నిత్యుడిగా ఉండడానికి తండ్రి అధికారం ఇచ్చాడు. అంటే బైబిల్ అర్థం కాక ఎవరికి తోచినట్లుగా వారు మాట్లాడి బైబిల్లో ఈ భావాలను అర్థం చేసుకుండా తమ స్వకీయ నాశనానికి అపార్థం చేసుకుంటున్నారు. వద్దు సోదరులారా, మిమ్మల్ని ప్రేమించి చెబుతున్నాను. సో యేసు ప్రభు వారికి నిత్యత్వం రావడానికి కారణం ఎవరు ఇక్కడ చెప్తున్నారు చూడండి. యేసు ప్రభు వారే ఒప్పుకున్నారు చూడండి. ఆయన ఓన్ మాటలు, సొంత మాటలు, తన సొంత స్టేట్మెంట్, ఓన్ స్టేట్మెంట్ అంటారు దాన్ని. ఏమిస్తున్నాడు ఆయన? యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనం, తండ్రి ఎలాగు తనంతడు తానే జీవము గలవాడై ఉన్నాడో, తండ్రిలో ఏముంది? జీవం. తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు, నాన్న నేను ఎలాగైతే నిత్యుడిగా ఉన్నానో నువ్వు కూడా నిత్యుడివేనయ్యా, అలా నిత్యుడుగా ఉండడానికి ఆ పవర్ నేనే ఇచ్చాను అంటున్నాడు చూడండి. ఏంటా మాట? అలాగే కుమారుడు తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. ఎవరిచ్చారు అధికారం కొడుక్కి? యేసుప్రభుకి నిత్యం ఉండడానికి, నిత్యుడుగా ఉండడానికి పవర్ ఎవరిచ్చారు చెప్పండి? తండ్రే ఇచ్చాడు.